ప్రభునామమున దైవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. సోమవారం అనగా 22వ తారీఖు ఉదయం సరిగ్గా 9 గంటల నుండి మన నూజివీడు పక్కనే కోతిరెడ్డిపల్లి గ్రామంలో IFJ ప్రాంతీయ సెమినార్ జరుగుతుంది. దానికి జెఫన్యా శాస్త్రి గారు వైజాగ్ ప్రాంతం నుండి మన మధ్యలోనికి రానై ఉన్నారు. ఈ నూజివీడు మున్సిపాలిటీ పరిసర ప్రాంతాల్లో ఉన్న మండలాలన్నీ అంటే చాట్రాయి, రెడ్డిగూడెం, ముసునూరు, ఇలా విస్సన్నపేట, గంపలగూడెం ఈ మండలాల్లో ఉన్న దైవజనులందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పటికే అనేక మందిని వ్యక్తిగతంగా కలవడం, ఫోన్ల ద్వారా మాట్లాడడం, అలాగే అనేక మంది దైవజనుల ద్వారా మీకు తెలియపరుస్తుండొచ్చు. మరొకసారి ఈ వర్తమానాన్ని వాట్సాప్ గ్రూపుల ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఇదే ఆహ్వానం. మీరందరూ కూడా దైవజనులతో కలిసి, మీ పరిచారకులతో కలిసి, బిడ్డలతో కలిసి ఈ ప్రాంతంలో జరిగే IFJ పగటి కాలపు కూడికలో పాలు పొందవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. రాత్రి కాలంలో యథావిధిగా బహిరంగ సభ ఉంటుంది. మీ సంఘాల్లో ఎటువంటి సంఘ కూడికలు, ఆరాధనలు లేకపోతే ఆ కూడికలో కూడా మీరందరూ కుటుంబాలతో పాల్గొనవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాం. అందరికీ హృదయపూర్వక వందనాలు.